ఇక ఫైనల్గా వచ్చేసింది హరహర వీరమల్లు. అయితే pawankalyan గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో janasena పార్టీని కూటమిగా ఏర్పడి విజయం సాధించిన విజయం సాధించిన అందరికీ తెలిసిన అప్పుడు ఎప్పుడైతే pawankalyan గారు డిప్యూటీ సీఎంగా ఎన్నికైన తర్వాత కొంచెం సినిమాలకు బ్రేక్ ఇచ్చిండు. కానీ ఎప్పుడైతే తను సినిమా రాజకీయాల్లో కంటే ముందే కూడా తను కొన్ని కమిట్మెంట్ చేసుకున్న సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఆ పూర్తి చేయాల్సిన సినిమాల మీద pawankalyan గారు ఇప్పుడు దృష్టి సాధించారు. ఇప్పుడు ఎప్పుడైతే హరిహర వీరమల్లు క్రిష్ జాగర్లమూడి క్రిష్ గారు స్టార్ట్ చేసారో తర్వాత కొన్ని కారణాల వల్ల తను తప్పుకున్నాడు. తర్వాత దాన్ని జ్యోతికృష్ణ జ్యోతికృష్ణ దర్శకం వాళ్ళు టేక్ ఓవర్ చేసుకు జ్యోతికృష్ణ టేక్ ఓవర్ చేసుకుని ఆ సినిమాను కంప్లీట్ చేసే బాధ్యత తీసుకున్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించి సగం సినిమా పూర్తయింది, మిగతా సగానికి రీషెడ్యూల్ చేసుకున్నారు. ఆ సినిమా ఎప్పుడైతే సినిమా స్టార్ట్ అయింది దానికి సంబంధించిన విషయాలు పవర్ స్టార్ pawankalyan హీరోగా క్రిష్ జ్యోతిష్ కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న periodic action adventure Harihara Veeramallu cinema కొత్త విడుదల తేదీ వచ్చేసి జూన్ పన్నెండున ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం పనిచేసింది. జూన్ పన్నెండున ఇక pawankalyan అభిమానులకు పూనకాలే. pawankalyan చాలా రోజుల నుంచి స్క్రీన్కి దూరంగా ఉన్నారు. తన బాస్, తన యొక్క అభిమాన నటు ఎప్పుడెప్పుడు సినిమాల తెర మీదకి వస్తున్నాడో అని pawankalyan అభిమానులు విపరీతంగా వెయిట్ చేస్తున్నారు. pawankalyanకి అభిమానులే కాదు, ఇండస్ట్రీలో ఉన్న హీరోలు సైతం కూడా pawankalyan గారి యొక్క అభిమానులే. అసలు ఈ వాస్తవానికి సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సి ఉంది. pawankalyan రాజకీయాలతో బిజీ కావడం వల్ల షూటింగ్ అనుకున్న సమయంలో పూర్తి కాలేదు. దీంతో విడుదల వాయిదాను వేస్తూ వచ్చారు. ఇక రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ సినిమాను ఏం రత్ ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై దయాకర్ రావు ఆస్కార్ విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇది ఒక పీరియాడికల్ సినిమా. దీనికి ఆస్కార్ ఆస్కార్ బరిలో నిలిచి ఆస్కార్ విన్నర్ అయినట్టు ఎంఎం కీరవాణి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన మాట వినాలి, కొల్లగొట్టు నాదిలో పాటలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. పదిహేడవ శతాబ్దం నేపథ్యంలో సాగే ఈ కథలో pawankalyan చారిత్రాత్మక యోధుడిగా కనిపించనున్నారు. దీంతో ఈ సినిమా కోసం pawankalyan పాటు సినీ సినీ ప్రియులు సైతం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ మూవీలో పవన్కు జోడీగా నిధి అగర్వాల్ నటిస్తున్నారు. బాబీ దేవోల్, నర్గీస్ ఫక్రీ, నోరా ఫైతి ఫతేహి కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే రాజకీయాల నుండి ఆల్మోస్ట్ pawankalyan రాజకీయాల్లో కూడా సక్సెస్ అయ్యారు. సినిమాల్లో అయితే ఏ విధంగా సక్సెస్ అయ్యారో రాజకీయాల్లో కూడా చరిత్ర సృష్టించారు. ఎవరికి సాధ్యం కానీ ఎవరికి సాధ్యం కాని విజయాన్ని సాధించారు. ఎప్పుడైతే చంద్రబాబు గారు జైలుకు వెళ్ళడం, pawankalyan వెళ్ళి కలవడం, తర్వాత టీడీపీ, janasena, bjp కూటమిగా ఏర్పడే వైఎస్ రాజ ysjaganని గద్దె దించడం లాంటి అంటే అన్నిటికీ మూలం pawankalyan అని చెప్పుకోవచ్చు.